మా ఇంటి కార్తీక సోమవారం శివుడి అభిషేకం ఏదో వచ్చినట్టుగా పాలు పోసినాం. పాలు, పంచదార, పసుపు, కుంకుమ, విభూది, గంధం, అక్షింతలు, ధూపం, దీపం, కుదిరినంత పాల తర్వాత నీళ్ళు, గంగాజలం, ఓ చుక్క గంగాజలంగా కలిపి. చాలామంది శివుడు అభిషేకం అంటే ఏం చేయాలా అని చాలా కష్టపడుతూ ఉంటారు. ఇలా కూడా సింపుల్గా చేసుకుంటే వచ్చే సంవత్సరం కలిసి వచ్చి ఇంకా బాగా చేసుకోవడానికి డబ్బులు భగవంతుడు అంతా కలగజేస్తాడు. వీలు చాలు. ఇప్పుడు ఒక్కొక్కసారి డబ్బులు ఉంటాయి, కానీ వెళ్ళి సామాన్ తీసుకొచ్చే అవకాశం ఉండదు. అంటే బిల్వపత్రాలు, పూలు తెచ్చే అవకాశం ఉండదు. కానీ చేసుకుంటూ ఉంటే అవే వస్తాయి అన్నీ ఇంటికి. ఆ అవకాశాన్ని భగవంతుడు మళ్ళీ కలిగిస్తాడనమాట. అందుకని చేసుకోవడం మానకూడదు. కనీసం నీళ్ళన్నా శివుడి మీద పోస్తూ ఉండాలి. పచ్చిపాలు ఆ మాత్రం పోయగలంగా. పాలు ప్యాకెట్ కట్ చేసినప్పుడు కొద్దిగా పాలు కాచు, పాలు అలాగా పక్కకు పెట్టుకుని ఇంటిల్లి పాది మూడు మూడు చుక్కలు పోసిన తర్వాతసారి గుడికి వెళ్ళి అభిషేకం చేయించుకునే స్తోమత, టైము, వీలు చాలు అన్నీ కుదురుతాయి. మొదట ఏ ప్రయాణమైనా మొదట ఒక అడుగుతోనే మొదలవుతుంది. కరెక్టే చెప్పానా? ఆలోచించుకోండి, కుదిరినంత చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు జీవితంలో.